హాయ్ అండి, 22504 ఇలాంటి బండి ఉందని నాకైతే ఇప్పటివరకు తెలియదండి. అదిగో వివేక్ ఎక్స్ప్రెస్ అనమాట. ఇది రోజుకి 4500 కిలోమీటర్లు ప్రయాణిస్తుందండి. ఏంటి అబద్ధం అనుకుంటున్నారా? నిజమండి. కావాలంటే 22504 కూడా చూడండి, 4153 కిలోమీటర్లు అండి కరెక్ట్గా. అది ఇది దిబ్రూగఢ్ నుంచి కన్యాకుమారి వెళ్ళే వివేక్ ఎక్స్ప్రెస్ అనమాట. జనరల్ అయితే మరీ దారుణం. మా ఊరైతే ఆగలేదండి. మరి నేను చెప్పేస్తున్నాను కదా, అంటే చిన్న చిన్న ఊర్లో అయితే ఆగదు కొంచెం, అంటే అలాగని మరీ పెద్ద ఊర్లని కాదు. ఇంకా రాజమండ్రి, వైజాగ్, ఏలూరు, అలాగే విజయవాడ, నెల్లూరు, అలాగే పెద్ద పెద్ద ఊర్లు ప్రయాణించుకుంటూ వెళ్ళి, కాకపోతే ఇది డైలీ ప్రయాణిస్తుంది. అక్కడ గొప్పతనం అదండి, ఈ డైలీ ప్రయాణించే వివేక్ ఎక్స్ప్రెస్ అనమాట. ట్రైన్ అయితే మరీ రద్దీగా ఉంది. దూరం వెళ్ళే ఊళ్ళో అయితే ఈ ట్రైన్ అయితే పాపం రిజర్వేషన్ చేసుకోండి. ఇంకో అతని కంటే హైదరాబాద్ వెళ్ళాలంట, పాపం అడుగుతున్నాడు. ఆ ట్రైన్ అయితే హైదరాబాద్ వెళ్ళదు, కానీ మా ఊరు ఆగదు. అవునా కాదండి? అంతే కదా. కానీ సూపర్ అనమాట. ఎక్కితే ఇలాంటి బండి ఎక్కాలి, ఎందుకంటే దూర ప్రయాణం. దిబ్రూగఢ్ నుంచి కన్యాకుమారి అంటే మాటలు కాదు కదా, 4000 చిల్లర కిలోమీటర్లు అంటే. మీరేమన్నా ఈ ట్రైన్లో ప్రయాణిస్తే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన How is my ట్రైన్ని ఇంకా ముందుకు పంపండి. Thank you very much అండి. మా How is my train encourage చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. Thank you.